హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, డిసెంబర్ 1న ఇచ్చే కొత్త పెన్షన్లపై కీలక సమాచారం అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిసెంబర్ నెల పెన్షన్ల పంపిణీ ప్రక్రియను వేగవంతం చేస్తుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు డిసెంబర్ 1వ తేదీన ఏలూరు జిల్లా గోపాలపురం గ్రామంలో స్వయంగా పెన్షన్ల పంపిణీ ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారుల్లో నమ్మకాన్ని, పారదర్శకతను పెంపొందించేలా ఉండనుందని అధికారులు తెలిపారు. డిసెంబర్ నెల పెన్షన్ చెల్లింపుల కోసం ప్రభుత్వం భారీగా 2738.71 కోట్లు విడుదల చేసినట్లు సమాచారాన్ని ఇచ్చింది. ఈ నిధులు రాష్ట్రంలో ఉన్న లక్షల మంది వృద్ధులు, వికలాంగులు, విధవలు మరియు ఇతర అర్హులైన లబ్ధిదారులకు అందజేయడానికి వినియోగించనున్నారు. అలాగే కొత్తగా మంజూరైన పెన్షన్లు లబ్ధిదారుల సంఖ్య మరింత పెరిగింది. ఈ నెలలో ప్రభుత్వం 8,190 కొత్త పెన్షన్ దరఖాస్తులను ఆమోదించింది. దీంతో మొత్తం లబ్ధిదారుల సంఖ్య 63,25,999కి చేరింది. పెన్షన్ల అర్హత ప్రక్రియను మరింత వేగవంతం చేసి గ్రామస్థాయిలో ధృవీకరణ వ్యవస్థను పారదర్శకంగా అమలు చేస్తున్నట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ వెల్లడించారు. ప్రభుత్వం ఈ ఆర్థిక సంవత్సరంలోనే ఇప్పటి వరకు 21,280 కోట్ల పెన్షన్ల రూపంలో ప్రజలకు అందజేసింది. సామాజిక భద్రత పథకాలపై ఏపీ ప్రభుత్వం చూపుతున్న ప్రాధాన్యతను ఈ సంఖ్య స్పష్టంగా తెలియజేస్తుంది. వృద్ధులు, నిరుపేదలు మరియు ఆర్థికంగా వెనుకబడిన వర్గాల సంక్షేమానికి ఇది ఎంతో ఉపయోగపడుతుందని అధికారులు తెలిపారు. ప్రస్తుత ప్రభుత్వం పెన్షన్ పంపిణీ సమయానికి గ్రామం దాటకుండా లబ్ధిదారుల ఇంటి వద్దకే చేరే విధంగా అమలు చేస్తుంది. పెన్షన్ గ్రహీతలకు ఇబ్బందులు రాకుండా ప్రత్యేక బృందాలను నియమించడమే కాకుండా వసూలు లేకుండా నేరుగా లబ్ధిదారులకు చేరేలా చర్యలు తీసుకుంటున్నారు. డిజిటల్ ధృవీకరణ, బయోమెట్రిక్ పరీక్షలు, గ్రామ వార్డు సచివాలయాల ద్వారా సేవలు వంటి అంశాల వల్ల ఈ వ్యవస్థ మరింత పారదర్శకంగా మారిందని అధికారులు తెలిపారు. ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో కూడా పెన్షన్ పంపిణీ ప్రధాన పాత్ర పోషిస్తుంది.